Trump health వీటి మీద ఏమైనా ప్రభావం చూపిస్తుంది అంటారా?
అది యాక్చువల్గా అది బాగా రూమర్స్ వస్తున్నాయండి. ఇప్పుడు మనకి ఏదన్నా అగ్రిమెంట్ అవన్నీ కావాలంటే అవతల వాళ్ళు ఆరోగ్యం బాగాలేదు, లేకపోతే ఆయన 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 పోతే మనకి వస్తుంది అనుకోవటం తప్పు కదా. సో ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు ఆ పార్టీ ఉంది, ప్రెసిడెంట్ ఇదే పోతే వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, ఆల్టర్నేట్గా ఇంకొకళ్ళు ముందుకు తీసుకొస్తారు వైస్ ప్రెసిడెంట్ రాకపోతే.
అవును
సో ఆయన ఏం చెప్పారు, ఇబ్బంది లేదు అని జనరల్గా చెప్పారు జేడీ వ్యాన్స్. అంతేగాని దాన్ని నెగిటివ్గా తీసుకొని ట్రంప్కి ఏదో అయిపోయింది, కనపడట్లేదు, అబ్స్కాండెడ్ 2 డేస్ నుంచి కనపడట్లేదు అనేది అది వాళ్ళ ఇంటర్నల్, మనకి ఏ కంట్రీకి కూడా సంబంధం లేదు, మనకి ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదు అని మనం ఏంటంటే మంచిగానే కోరుకుంటాం, అవతల వాళ్ళు ఇబ్బంది అయ్యి మనకి పాజిటివ్ రావాలనుకోకూడదు.
అవును
డెఫినెట్గా ఆయన ట్రెమర్స్ అనేవి తగ్గించుకోవాలి. ఇప్పుడు కోర్టు కూడా చెప్పిందండి 2 డేస్ బ్యాక్, ఈ ట్రెమర్స్ టారిఫ్ అనేవి ఉండవు ఎట్టి పరిస్థితుల్లో, హైకోర్టు చెప్పింది. అందుకని ఆయన ఏం చెప్పారు, నేను సుప్రీంకోర్టుకి వెళ్తా అన్నారు. రేపు సుప్రీంకోర్టు కూడా మొట్టికాయ వేస్తుంది, 100% వేస్తుంది. ఇప్పుడు సిటిజన్షిప్లో చూసాం కదా, అది కూడా వెనక్కి తీసుకున్నాడు.
అవును
కానీ ప్రతి ఇష్యూ కూడా జనవరి నుంచి మొదలుపెట్టిన తర్వాత ఎక్కడైనా ఈ ఇష్యూ రైజ్ చేసి మళ్ళీ ఆయన వెనక్కి తీసుకుంటున్నాడు కదా.
అవును
సో ఎట్టి పరిస్థితుల్లో ఇది వాళ్ళ రివోల్ట్ రావాలి, జనాల్లోంచే రివోల్ట్ రావాలి. ఎందుకంటే అల్టిమేట్ యూజర్ ఎవరండి, ఎండ్ యూజర్ ఎవరు, ప్రోడక్ట్ వాడేది అక్కడ ఉన్న జనాలే.
అవును
వాళ్ళే ట్యాక్స్ ఎక్కువ అవుతున్నప్పుడు ఎక్కువ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఇబ్బంది పడేది వాళ్ళదే. ఆ ఇబ్బంది ఎప్పుడు తెలుస్తుంది, నెక్స్ట్ క్వార్టర్ రిజల్ట్స్ వస్తున్నప్పుడు ఈ ప్రోడక్ట్స్ మనం ఎక్కువ కొనుక్కున్నప్పుడు వాళ్ళ దగ్గర కన్జంప్షన్ తగ్గిపోద్ది, ప్రోడక్ట్స్ డిమాండ్ ఉంటుంది కాబట్టి సేల్స్ తగ్గిపోద్ది. సో డెఫినెట్గా అవన్నీ ఎఫెక్ట్ వస్తే నెక్స్ట్ 2 క్వార్టర్స్కి వాళ్ళు తగ్గుతుంటే మనం పెరుగుతూ ఉంటాం. సో అది వాళ్ళకి ఇబ్బంది అనేది ఇన్స్టెంట్గా తెలియకపోయినా, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఉత్తేజం యుఎస్ జనాల్లో లేదనుకోవాలి ఒక రకంగా. ఇంత ఇబ్బంది పెడుతున్నా అల్టిమేట్ ఇబ్బంది ఎవరికి, వాళ్ళకే కదా. ఇప్పటికైనా బయటికి రావాలి కదా, ఇప్పటికైనా బయటకు వచ్చి ట్యాక్సులు ఈ రకంగా వేస్తున్నప్పుడు ఇది సరికాదని కోర్టే చెప్పింది. సో నేను సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశాలు ఉంటాయి. కానీ అక్కడ వాళ్ళే అనలిస్టులు ఏం చెప్తున్నారంటే, సుప్రీంకోర్టు కూడా ఎగనెస్ట్ చేసిన కొన్ని దారులు ఉన్నాయి ఇది కంటిన్యూ చేయటానికి అనేది కొంచెం వాళ్ళు మార్కెట్కి కొంచెం ఫీలింగ్ ఇచ్చారు. సో అది ఎంతవరకు కరెక్టు అనేది ఫ్యూచర్లో మనకు తెలుస్తుంది. కాబట్టి ఒకవేళ సుప్రీంకోర్టు కూడా రివర్స్ అయినా, ఏది మనకు ట్రెమర్స్ అనేది తీయకపోయినా టారిఫ్ ట్రెమర్స్, సో నెక్స్ట్ ఏంటి అనేది అప్పుడు కండిషన్స్ ప్రకారంగా అది జరుగుతుందా లేదా అనేది చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో మేబీ మ్యాక్సిమం మన అనుకోవటం మటుకు కోర్టులో అది నిలవకపోవచ్చు, ఎందుకంటే అది కరెక్ట్ కాదు కదా.
అవును
ఇప్పుడు ఏదన్నా ఉంటే యునైటెడ్ నేషన్స్ యుఎన్ఓ ఉంది, అగ్రిమెంట్ అక్కడ అన్ని కంట్రీస్ వాళ్ళ ఏదన్నా ఉంటే వాళ్ళకి ఇబ్బంది మనకు చెప్పుకుంటారు.
అవును
సో వాళ్ళని కూడా లెక్క చేయకుండా డైరెక్ట్గా ఆయన ఇది చేస్తున్నారు. నానా రకాలుగా భయభ్రాంతులు చేసి వాళ్ళని ఇది చేసుకుంటున్నాడు. జపాన్ని కూడా అంతే కదా, వాళ్ళు $550 బిలియన్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా వెనక్కి తీసుకుంటా ఉన్నారు, మేము పెట్టమంటున్నారు.
అవును.
సో డెఫినెట్గా మనం స్ట్రాంగ్గా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో బెండ్ అయ్యామా లాంగ్ టర్మ్లో మనం ఇబ్బంది పడతాం. ఇప్పుడు ఇన్స్టెంట్గా ఇబ్బంది పడ్డా లాంగ్ టర్మ్లో బెనిఫిట్ అవుద్ది ఇండియాకి, it's very positive news అవుద్ది. సో డెఫినెట్గా మన గవర్నమెంట్ మంచి స్టాండే తీసుకుంది కాబట్టి మనం లాంగ్ రన్లో కొంచెం బాగుంటుంది. ఈ షార్ట్ టర్మ్లో కొంచెం మనం ఫేస్ అవ్వాలి, అది ఎంతవరకు అనేది మనకి పోను పోను మనకి వాళ్ళు తీసుకునే డిసిషన్స్ బట్టి ఉంటాయండి.
ఓకే రైట్ అండి. మరొక కాలర్ని తీసుకుందాం. హైదరాబాద్ నుంచి హరీష్. హరీష్ గారు నమస్తే అండి,
నమస్తే మేడం.
మాట్లాడండి, ప్రభు గారు ఉన్నారు.
సార్ ఇప్పుడు యాక్చువల్లీ రెండు డిపి అకౌంట్స్ ఉన్నాయి సార్. ఒకటి వచ్చేసి ఇండివిజువల్ ఉంది, ఇంకోటి ఓన్లీ డిపి ఉంది. దాంట్లో నుంచి షేర్స్ అమ్ముకోవడం అవ్వట్లేదు సార్. అంటే ఎట్లా ప్రాసెస్ ఏమైనా?
మళ్ళీ చెప్పండి క్వశ్చన్ ఏంటి?
2 డిపిస్ ఉన్నాయి సార్ నా దగ్గర యాక్చువల్లీ.
రెండు డిమాట్ అకౌంట్లు ఉన్నాయి. ఓకే,
అవునవును. దాంట్లో వచ్చేసి ఒకటేమో ఇండివిజువల్ డిపి అకౌంట్ ఉంది, ఇంకోటేమో ఓన్లీ డిపి అకౌంట్ ఉంది సార్. దాంట్లో ఉన్న షేర్స్ అమ్ముకోవడానికి రావట్లేదు నాకు, సేల్ చేసుకోవడానికి రావట్లేదు.
ఒకే పేరు మీద రెండు డిమాట్లు ఉన్నాయి, రెండింటి ఒకే అకౌంట్కి అటాచ్ చేశారు అంతే కదా?
అవును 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 సార్.
సో అది ఏమవుతుందంటే ఇప్పుడు రెండు డిమాట్లు ఉన్నప్పుడు రెండు ఏఎంసీలు మనం కట్టాలి కదా, రెండు ఏఎంసీలు మనకి ఎందుకు?
అవును సార్, అవును.
అందుకే జాయింట్ అకౌంట్ ఇవాళ రేపు max to max joint account లేవు, సింగిల్ అకౌంటే చేసుకుంటున్నారు, లేదా దాంట్లో నామినీ పెట్టుకుంటున్నారు. సో ఏవైతే ఒక డిమాట్ ఉందో దాని నుంచి మీకు ట్రాన్స్ఫర్ చేసుకుంటే బెస్ట్, అక్కడి నుంచి ఇది. లేకపోతే కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఒక్కొక్క కంపెనీ ఏం చేస్తుందంటే దాని నుంచి కూడా మనకి ఒక అమ్మటానికి కనుక ఛాన్స్ ఇస్తుంది. సో డెఫినెట్గా అది ఆ కంపెనీని బట్టి ఉంటుంది కాబట్టి, లేదు ఆ కంపెనీ మీరున్న కంపెనీలో లేదు అనుకున్నప్పుడు ఆ షేర్లన్నీ దీంట్లో మార్చుకుంటే క్లోజర్ కమ్ ట్రాన్స్ఫర్ ఉంటుంది. క్లోజర్ కమ్ ట్రాన్స్ఫర్ కనుక మనం ఫామ్ సబ్మిట్ చేస్తే మీకు రూపాయి కూడా ఛార్జ్ కాకుండా ఈ షేర్లన్నీ మీరు అనుకున్న సోర్స్ ఆఫ్ అకౌంట్ డిమాట్ అకౌంట్కి వస్తాయి. వచ్చినప్పుడు ఆ షేర్లన్నీ వచ్చి రాగానే ఆ అకౌంట్ క్లోజ్ అవుద్ది. ఏఎంసీ ఏదైనా బ్యాలెన్స్ ఉంటే కట్టేస్తారు, సింగిల్ అకౌంట్ మీరు ఉంచుకోవచ్చు. అట్లా చేయండి.
రైట్, thank you అండి ప్రభు గారు, ఈరోజు మా స్టూడియోకి వచ్చి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you అండి.
Thank you so much అండి.